రెండవ రోజు ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన వినాయకుని మండపం దగ్గర ప్రోగ్రామ్స్ ఏంటో ప్రోమో చూసేయండి. రెండవ రోజు సాయంత్రం ఉట్టె కొట్టే కార్యక్రమం ఉంది, అందుకోసమే ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. బొజ్జగనపైకి ఇష్టమైన పిండి వంటలతో అందరి చేతుల మీదుగా హారతి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసేశారు. laddu velampata జరుగుతుందనమాట. మరి laddu ఎవరు గెలుచుకున్నారు అనేది తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఇంకా ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కొడితే ఆ అప్డేట్స్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో. Hi viewers, welcome to Click For Explore YouTube channel. మా ఊరి సింగరాయకొండలో రైల్వే స్టేషన్ రోడ్ లో ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన గణేషుని మండపం దగ్గర ఉన్నాము. ఈ రోజు రెండవ రోజు వీడియో చూస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ ఏంటంటే స్వామివారికి పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారనమాట. ప్రతి ఒక్కరి ఆకలి తీర్చడం అనేది చాలా మంచి పని. అన్ని దానాలలో కూడా అన్నదానం ముఖ్యమైనది అంటూ ఉంటారు. ఏది ఇచ్చినా కూడా ఇంకా కావాలి కావాలి అంటూ ఉంటారు. కానీ అన్నదానంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనం కడుపు నిండా ఎంత వరకు తినగలమో అంత మాత్రమే తిని ప్రేమగా మనస్ఫూర్తిగా అన్నం పెట్టిన వారిని సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని దీవిస్తారనమాట. అక్కడ అన్నదాత సుఖీభవ అని అన్నినప్పుడు అన్నదానం చేసిన వారికి అలాగే రైతన్నల్ని కూడా దీవిస్తున్నట్లు అనమాట. అంత గొప్పది. మరి అన్నదాన కార్యక్రమం గొప్పగా ఏర్పాటు చేసేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్ని ఈవినింగ్ టైము ఉట్టె కొట్టే కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన పందిరి చూసారా, ఆకాశం వరకు వెళ్ళినట్లుంది కదా. ఇక్కడ చూసిన డ్రమ్స్ అన్ని కూడా వాటర్ తో నింపేశారనమాట, ఆడుకోవటం కోసం వాటర్ తో. చూసారా, వర్షం అయితే బీభత్సంగా పడుతుంది మా ఊరి సింగరాయకొండలో. ఉట్టెలో పాల్గొని ఆయన కూడా ఎంజాయ్ చేయాలి అన్నట్లు అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది వ్యూ అయితే. వర్షం తగ్గిన తర్వాత ఉట్టెని ప్రిపేర్ చేయడం అయిపోయి ఊరేగింపుగా తీసుకొచ్చేసారనమాట. అమ్మవారి గుడి దగ్గర నుంచి రామాలయం మీదుగా అలా ఊరేగింపుగా ఉట్టె కొట్టే స్థలం వరకు తీసుకెళ్తారు. ఇప్పుడు మీరు ఉట్టె ఊరేగింపు చూస్తున్నారు.
ఉట్టని ఊరేగింపుగా తీసుకుని ఉట్టి కొట్టే స్థలానికి తీసుకువచ్చేసి ఆ పందిరికి అటాచ్ చేసేసారు. పూలు, పండ్లు, కొబ్బరికాయతో ఈ ఉట్టనైతే ప్రిపేర్ చేసేసారనమాట. చాలా అందంగా ఉంది ఉట్టె కూడా. ఈ తాడు పెట్టి లాగుతూ ఉంటే ఉట్టె కొట్టే వాళ్ళు ఆ ఉట్టె కొట్టడానికి ట్రై చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న డ్రమ్స్ లోని వాటర్ తీసుకొని అందరూ ఆ ఉట్టె కొట్టే వాళ్ళ మీద ఆ చల్లుతూ సరదాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. బొజ్జ గణపయ్యకి ఇష్టమైన పిండి వంటలు కుడుములు, ఉండ్రాళ్ళు, పూర్ణంబూరలు, వాటితో స్వామివారికి హారతి కార్యక్రమం అయితే ఏర్పాటు చేసేశారు. అందుకోసమే మా ఇంట్లో స్వామివారికి ఉండ్రాళ్ళ ప్రిపరేషన్ జరుగుతుంది. ఎందుకంటే మేము ఉండ్రాళ్లతో హారతి ఇవ్వాలనుకుంటున్నాం అనమాట. మరి ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలి అనేది మా వంటగది మధురం అనేది కుకింగ్ ఛానల్ మాది కొత్తగా స్టార్ట్ చేసేసాం. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చేస్తాను. చూసారా, ఉండ్రాళ్ళ హారతి కోసం ప్లేటింగ్ అయితే తయారైపోయింది. ఎంత బ్యూటిఫుల్ గా కలర్ఫుల్ గా ఉందో చూసేయండి. ఇప్పుడు ఈ ప్లేట్ ఉండ్రాళ్ళ హారతి ప్లేట్ తీసుకొని మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసేయండి, ఇప్పుడు చాలా మంది కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే పూర్ణంబూరలు ప్రిపేర్ చేసుకొని వచ్చి స్వామివారికి హారతి ఇవ్వడానికి వచ్చేసారు. అవన్నీ మీరు చూసేయండి. ఇప్పుడు
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
స్వామివారి దగ్గర పెట్టిన laddu velampata జరుగుతుంది. లడ్డూని దక్కించుకోవడం కోసం పోటా పోటీగా అయితే వేలంపాట జరుగుతుంది. మరి వేలంపాట ఎవరు గెలుచుకున్నారు, లడ్డూని ఎవరు గెలుచుకున్నారు అనేది చూసేయండి.
ముప్పై ఆరు ఏమన్నా పోకుల సీను, సాయి బాలాజీ, రంగయ్య గారు ఎవరన్నా?
మన పాట గురించి పది మంది చెప్పుకోవాలంటే పాట పోతేనే కదా చెప్పుకునేది. ఆ పాట పోవాలి అంటే పాట పాడాల్సిందే. దైవ దైవం లడ్డుది. దైవ సంకల్పం ఉంటేనే ఈ laddu పాట పాడగలరు.
తిరువి సతీష్ కుమార్ కిరాణా ముప్పై ఏడు వేల రూపాయలు. ముప్పై ఎనిమిది తిరువిధుల రైస్. తిరువిధుల సతీష్ కుమార్ కిరాణా ముప్పై తొమ్మిది వేల రూపాయలు.
నలభై వేలు.
నలభై వేలు. తిరువిధుల సతీష్ కుమార్ నలభై వేల రూపాయలు.
నలభై వేల ఐదు వందలు.
తిరువిధుల బాలకృష్ణ నలభై వేల ఐదు వందలు.
నలభై ఒకటి రైస్. నలభై ఒకటి రైస్. తిరిగి సతీష్ నలభై ఒకటి. తిరిగి సతీష్ నలభై ఒకటి. నలభై ఒకటి తిరిగి సతీష్. నలభై ఒకటి తిరిగి సతీష్ రైస్ ఒకటోసారి. నలభై ఒకటి తిరిగి సతీష్ రెండోసారి. నలభై ఒకటి తిరిగి సతీష్ మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. తిరిగి సతీష్ గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. తిరిగి సతీష్ గారు రండి.
బొజ్జ గణపయ్య laddu వేలం పాటలో లడ్డూని గెలుచుకున్నారు తిరువీధుల సతీష్ కుమార్ గారు. మరి సతీష్ కుమార్ గారిని వారి కుటుంబాన్ని మండపం మీదకు పిలిపించి గౌరవంగా ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వారు వారిని సత్కరించి గౌరవపూర్వకంగా లడ్డూని కూడా అందజేశారు. మరి మీరు చూసేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మీకు మీకు మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి ఆ వినాయకుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మేము కోరుకుంటున్నామమ్మా. మీరు ఎంతో బిజినెస్లో కానీ వ్యాపార రంగంలో కానీ ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఆ గణనాయకునికి పంచహారతుల కార్యక్రమం జరుగుతుంది. అర్చకులు నానిగారి ఆధ్వర్యంలో మీరు కూడా చూసేయండి. స్వామి వారి కరుణా కటాక్షాలను పొందేయండి.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।